2025వ సంవత్సరంలో మాఘ శ్యామల నవరాత్రులు మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటితో ముగుస్తాయి, ఏ ఏ రోజుల్లో ఏ నామంతో అమ్మవారిని కొలిచి పూజించాలి, అమ్మవారిని ఏ మంత్రంతో జపించాలి, ఈ నవరాత్రి పూజ వలన మనకు కలిగే ఫలితం ఏమిటి, ఉద్యాపన ఉద్వాసన ఏ రోజు నిర్వహించాలి, ఇలాంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు కనుక కొత్తగా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా మీ నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. మనకి 2025వ సంవత్సరంలో మాఘ గుప్త శ్యామల నవరాత్రులు అనేవి ప్రారంభం ఎప్పుడంటే స్వస్తి స్త్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, 30 జనవరి 2025 గురువారం పాడ్యమి తిథితోటి మాఘ శ్యామల నవరాత్రులు అనేవి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇది మనకి మాఘ శుద్ధ నవమి వచ్చేసి 6 ఫిబ్రవరి 2025 గురువారంతో ముగుస్తాయండి. మనకి ప్రతి సంవత్సరంలో కూడా గుప్త నవరాత్రులు అనేవి 2 సార్లు వస్తాయి. ఒకటి ఆషాఢ మాసంలో వచ్చేటువంటివి వారాహి నవరాత్రులు అయితే మరొకటి శ్యామల నవరాత్రులు అండి. ఈ గుప్త నవరాత్రులు అనేవి ఎక్కువగా అంటే గుప్తంగా ఆడంబరాలు, అట్టహాసాలు, పెద్ద హడావిడి లేకోకుండా చేసుకుంటూ ఉంటారండి. ఈ గుప్త నవరాత్రులు అంటే మన కోసం, మన కుటుంబం కోసం, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం మన గృహంలోనే చేసుకునేదండి. ఈ శక్తి పూజ అతి శీఘ్రంగా ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి ఎవరికి వారు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా వృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి అతి శక్తివంతమైనటువంటి నవరాత్రులండి. నవరాత్రుల్లో రాజ్యశ్యామల అమ్మవారిని భక్తి శ్రద్ధలతో గనక మనం పూజించినట్లయితే మంచి ఉద్యోగం, ఉన్నతి పదవి, విద్య, ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. సత్సంతాన భాగ్యం సిద్ధిస్తుంది. పిల్లలు విద్యలో రాణిస్తారు. జ్ఞాన సంపద అనేది పెరుగుతుంది. కళల్లో రాణిస్తారు. నవరాత్రుల్లో ఆ అమ్మవారిని దుర్గాదేవి రూపాలైనటువంటి నవదుర్గల రూపంలో పిలుస్తారు. కొంతమంది శ్యామలాదేవి 9 రూపాల్లో పిలుస్తుంటారు. మరికొంతమంది ఆ అమ్మవారిని దశ మహావిద్యా రూపాల్లో కొలుస్తారు. ప్రతి నవరాత్రి పూజల్లో విశేష శుభ గడియలు అనేవి ఉంటాయి. ఈ గడియల్లో కనుక మనం పూజను కనుక నిర్వహించినట్లయితే మనకు అంత విశేష ఫలితం అయితే లభిస్తుంది. వారాహి అమ్మవారి పూజను మనం ఎలా అయితే చిక్కటి చీగ పడ్డాక నిర్వహిస్తామో శ్యామలా నవరాత్రులు ఆ అమ్మవారిని మధ్యాహ్నం వేళ 11 గంటల నుంచి 12 గంటల మధ్యాహ్నం సమయంలో పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఒకవేళ మనకి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఆ సమయం కుదరకపోతే ఈ శ్యామలా నవరాత్రుల పూజని మీరు ఉదయం సాయంత్రం వేళల్లో నిర్వహించుకోవాల్సి ఉంటుందండి. ఈ మాఘ గుప్త శ్యామల నవరాత్రులు మొదటి రోజు శుక్ల పాడ్యమి తిథి ప్రారంభం 29 జనవరి 2025 బుధవారం సాయంత్రం 6:55 నుంచి 30 జనవరి 2025 సాయంత్రం గురువారం సాయంత్రం 5:49 వరకు పాడ్యమి తిథి అయితే ఉంది. నవరాత్రి మొదటి రోజు పూజను నిర్వహించుకోవాల్సినటువంటి తేదీ 30 జనవరి 2025 గురువారం రోజండి. ఈ రోజు నుంచి నవరాత్రి పూజ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. కలశ స్థాపన, అఖండ దీపం మనక పెట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఈ రోజే చేసుకోవాలి. ఈ రోజు నక్షత్రం వచ్చేసి మనకి శ్రవణ నక్షత్రం అండి. ఇది ఉదయం 8:49 వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జపించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఇక్కడ మీ 9 రోజులు కూడా మనం 9 మంత్రాలు అయితే ఉన్నాయండి. మనకి ఇక్కడ మనం వచ్చేటప్పటికి మొదటి రోజున వచ్చే మంత్రం వచ్చేసి ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వవశంకరి స్వాహ. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వవశంకరి స్వాహ. ఈ మంత్రాన్ని మనం మొదటి రోజున అనేది జపించాల్సి ఉంటుందండి. అండ్ ఈ 9 రోజులకి కూడా మనం ఖచ్చితంగా ఈ 9 మంత్రాలను కనుక మనం మీ శక్తి కొలది మీరు ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించండి. మీరు ఇన్ కేస్ మీరు ఏదైనా సరే మంత్రం చదువుతూ ఉంటే ఆ మంత్రాన్నైనా సరే మీరు ఈ 9 రోజులు మీ యథాశక్తి కొలది ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు చేసుకోవచ్చు. మాఘగుప్త శ్యామల నవరాత్రుల్లో రెండవ రోజు శుద్ధ విధియ వచ్చేసి 30 జనవరి 2025 గురువారము సాయంత్రం 5:50 నుంచి 31 జనవరి 2025 శుక్రవారం సాయంత్రం 4:20 విధియ తినేదని ముగిస్తుందండి. నవరాత్రి రెండో రోజున పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ 31 జనవరి 2025 శుక్రవారం రోజండి. ఈరోజు నక్షత్రం వచ్చేసి ధనిష్ట నక్షత్రం ఉదయం 8:08 వరకు అయితే ఉంటుంది. తదుపరి శతపదశ నక్షత్రం అండి. ఈరోజు మనం పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ అనేటువంటి మంత్రం చదవాలి. మాఘ గుప్త శ్యామల నవరాత్రుల మూడవ రోజు శుద్ధ తదియ తిథి ప్రారంభం వచ్చేసి 31 జనవరి 2025 శుక్రవారం సాయంత్రం 4:21 నుంచి జనవరి 1 2025 శనివారం పగలు 2:31 వరకు అయితే తదియ తిథి అయితే ఉందండి. నవరాత్రి మూడవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ ఏంటంటే జనవరి 1 2025 శనివారం అండి. ఈరోజు శతభిష నక్షత్రము ఉదయం 7:03 వరకు అయితే ఉంది. తదుపరి పూర్వభాద్ర. ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఐం ఓం పాష్టపీధాన నకులి క్లీం దంతైః పరివృత్తా పవిః సౌహ సర్వైశ్య వాచ ఈశాన చారు మమామీహ వాదయేత్ వద వద వాగ్వాదిని స్వాహ అనేటువంటి మంత్రం చదవాలండి. ఈ మంత్రాలన్నింటినీ కూడా నేను తర్వాత డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తానండి. ఈ మంత్రం కనుక చదువుకోవాలి. అండ్ మాఘగుప్త నవరాత్రుల్లో 4వ రోజు శుద్ధ చవితి అండి. ఇది మనకి ఫిబ్రవరి 1, 2025 శనివారము పగలు 2:32 నుంచి 2 ఫిబ్రవరి 2025 ఆదివారం పగలు 12:26 వరకు అయితే చవితి తిథి అయితే ఉంది. శ్యామలా నవరాత్రులు 4వ రోజు పూజ నిర్వహించుకోవాల్సింది 2 ఫిబ్రవరి 2025 ఆదివారం అండి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున 4:14 వరకు అయితే ఉంది. ఈరోజు పఠించాల్సిన మంత్రం ఏంటండి అంటే ఓం హ్రీం హసంతి హసి తాలాపే మాతంగి పరిచారికే భయ విజ్ఞాపధాం నాశాం కురు కురు టహ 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 హుం హం ఫట్ స్వాహ అండి. ఈ మంత్రం చదువుకోవాలి. మాఘగుప్త శ్యామలా నవరాత్రుల్లో 5వ రోజు అండి. శుక్ల పంచమి తిథి వచ్చేసి మనకి 2 ఫిబ్రవరి 2025 తేదీన ఆదివారము పగలు 12:27 నుంచి 3 ఫిబ్రవరి 2025 సోమవారము ఉదయం 10:10 వరకు పంచమి తిథి అయితే ఉందండి. నవరాత్రి 5వ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ ఏంటంటే 3 ఫిబ్రవరి 2025 సోమవారం రోజండి. ఈరోజు నక్షత్రము రేవతి, రాత్రి 2:35 వరకు ఉంటుంది. ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఓం హ్రీం క్లీం హుం మాతంగై ఫట్ స్వాహ అండి. ఈ మంత్రం చదవాలి. అండ్ ఈరోజు మాఘగుప్త నవరాత్రుల 5వ రోజు చాలా విశేషమైంది. అది వసంత పంచమి. అక్షరాభ్యాసం పిల్లలకి ఈరోజు నిర్వహించినట్లయితే వారికి ఉన్నత విద్య కలిగి చదువుల్లో రాణిస్తారు. సమస్త కళల్లో కూడా వారు ఉన్నతంగా ఉంటారు. అదేవిధంగా మిగిలిన పిల్లలందరి చేత కూడా సరస్వతీదేవి పూజనైతే ఈరోజు నిర్వహించేస్తారండి. ఎవరి పిల్లలైతే ఈరోజు సరిగ్గా మాటలు రావట్లేదు, నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారో, వాక్పటత్వం లేదో వాళ్ళు ఈరోజు సరస్వతీదేవికి ఒక తమలపాకు మీద పుట్ట తేనెను ఉంచి దానిని ఆ అమ్మవారికి నివేదించి ఆ తేనెను పిల్లల చేత నాకించాలండి. వారికి మంచి వాక్ పటిమ లభిస్తుంది. మాఘగుప్త శ్యామలా నవరాత్రుల్లో 6వ రోజండి. శుక్ల షష్ఠి తిథి ప్రారంభం వచ్చేసి 3 ఫిబ్రవరి 2025 సోమవారము ఉదయం 10:11 నుంచి 4 ఫిబ్రవరి 2025 మంగళవారము ఉదయం 8:09 వరకు అయితే షష్ఠి తిథి ఉంది. నవరాత్రుల్లో 6వ రోజు పూజను నిర్వహించుకోవాల్సినటువంటి తేదీ ఏంటండి అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే శ్యామల నవరాత్రులు అనేవి ఎవరైతే మధ్యాహ్నం పూజ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు పూజని ఏంటంటే 3 ఫిబ్రవరి 2025 సోమవారం రోజున పంచమి పూజతోటి కలిపి షష్ఠి పూజను కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు మధ్యాహ్న సమయంలో చేసుకోకుండా ఉదయం సాయంత్రం కనుక పూజ నిర్వహించుకుంటే షష్ఠి పూజను 4 ఫిబ్రవరి 2025 మంగళవారం రోజున ఉదయం నిర్వహించుకోవాలి. నవరాత్రి 6వ రోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఓం ఉచ్చిష్ట చాండాలిని సముఖీదేవి రాజమాతాంగిని హ్రీం ఠహ్ ఠహ్ స్వాహ అండి. ఈ మంత్రం జపించాలండి. మాఘగుప్త శ్యామలా నవరాత్రుల్లో 7వ రోజండి శుక్ల సప్తమి తిథి ప్రారంభం వచ్చేసి 4 ఫిబ్రవరి 2025 మంగళవారము ఉదయం 8:10 నుంచి 5 ఫిబ్రవరి 2025 బుధవారము తెల్లవారుజామున 5:45 వరకు సప్తమి తిథి అయితే ఉందండి. శ్యామలా తిథి నవరాత్రుల్లో 7వ రోజు పూజను నిర్వహించుకోవాల్సినటువంటి తేదీ 4 ఫిబ్రవరి 2025 మంగళవారం రోజునండి. ఈరోజు నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రం రాత్రి 12:53 వరకు ఉంది. ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఓం నమో భగవతే శారికే సకల కాళికో విదే దేవి బోధయ బోధయ స్వాహ అనేటువంటి మంత్రం చదువుకోవాలి. ఈ మాఘగుప్త శ్యామలా నవరాత్రుల్లో 8వ రోజు అండి. శుక్ల అష్టమి తిథి ప్రారంభం వచ్చేసి 5 ఫిబ్రవరి 2025 బుధవారం తెల్లవారుజామున 5:46 నుంచి 5 ఫిబ్రవరి 2025 బుధవారము రాత్రి తెల్లవారుజామున 3:09 వరకు అయితే ఉందండి అష్టమి తిథి. నవరాత్రుల్లో 8వ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ 5 ఫిబ్రవరి 2025 బుధవారం అండి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 11:18 వరకు అయితే ఉంది. ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే ఓం నమో భగవతే మహాశుకాయ త్రిభువనాలంకారాయ రాజమదమర్దనాయ శీఘ్రం రాజనం మే వసమానాయ స్వాహ అండి. ఈ మంత్రం చదవాలి. మాఘగుప్త శ్యామలా నవరాత్రుల్లో 9వ రోజు అండి శుక్ల నవమి. ఈ తిథి వచ్చేసి స్టార్ట్ అయ్యేది మనకి 5 ఫిబ్రవరి 2025 బుధవారము రాత్రి తెల్లవారుజామున 3:10 నుంచి 6 ఫిబ్రవరి 2025 గురువారం రాత్రి 12:56 వరకు నవమి తిథి అనేది మనకు ఉంది. నవరాత్రుల్లో ఆఖరి రోజు నవమి పూజను నిర్వహించుకోవాల్సినటువంటి తేదీ 6 ఫిబ్రవరి 2025 గురువారం రోజు అండి.
ఈరోజు నక్షత్రం కృత్తిక రాత్రి 9:46 వరకు ఉందండి. ఈరోజు మంత్రం ఏంటండి అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతే శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజ వశంకరి సర్వస్త్రీ పురుష వశంకరి సర్వదృష్ట మృగవశంకరి సర్వతత్వం వశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని అయితే మనం పఠించాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఒక ముఖ్య గమనిక ఏంటంటే నవరాత్రి పూజ ఎప్పుడూ కూడా తిథిని అనుసరించి తిథికి ప్రాధాన్యతనిచ్చి మనం పూజ చేస్తాం. సో అందుకే ఈ నవరాత్రి 9 రోజులు కూడా 8 రోజుల్లోనే పూర్తవుతాయి. సో ఇదండి ఈ నవరాత్రుల్లో మనం ఆ అమ్మవారికి ఏం ప్రసాదాలు నివేదించాలండి అంటే నవదుర్గాలను మీరు ఆరాధిస్తే ఏ రోజు ఏ ప్రసాదం నివేదించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలండి. అండ్ మీరు కనుక శ్యామలా నవరాత్రులు 9 రోజులు ఆరాధిస్తే బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ పరమాన్నాన్ని కానీ నివేదించవచ్చు. మాకు సమయం లేదండి ఇవన్నీ చేయడానికి అంటే అమ్మవారికి బెల్లాన్ని నివేదించవచ్చు. అలానే ఎర్రని రంగులో ఉండే ఫలాలు ఏవైనా సరే నివేదించవచ్చు. అదేవిధంగా ఆ అమ్మవారిని ఏ పువ్వులతోటి మనం పూజించాలి అంటే ఈ 9 రోజులు కూడా ఎరుపు రంగు పుష్పాలతోటి పూజించాలి. ఒకవేళ దొరకకపోతే ఎలాంటి పుష్పాలైనా సరే మీకు దొరికినవి మీ ఇంట్లో పూసినవి వాటితో పూజించాలి. శ్యామలా నవరాత్రులు 9 రోజులు పూజ నిర్వహించేవారు చిలకాకుపచ్చ రంగు కానీ ఆకుపచ్చ కానీ కుదరని వారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజకు కూర్చోవాలి. ఇది ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రంగులు. ఈ 9 రోజులు పూజ నిర్వహించిన తర్వాత ఆ అమ్మవారికి ఉద్యాపన ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే 6 ఫిబ్రవరి 2025 గురువారం రోజున నవమి పూజ అయిపోయిన తర్వాత మీరు ఆ అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పాలి. ఇక తాంబూలం ఆ అమ్మవారికి చీర, జాకెట్ ముక్కలు ఇలా ఏవైనా సరే మీరు ఈ రోజే సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది గుప్త నవరాత్రులు మీరు చేస్తున్న పూజను ఎవరికీ కూడా చెప్పకూడదండి. మనం అతి రహస్యంగా ఈ పూజలు అయితే నిర్వహించాలి. అప్పుడే మీరు కోరిన కోరికలు అనేవి శీఘ్రంగా నెరవేరుతాయి. 2025వ సంవత్సరంలో శ్యామలా నవరాత్రులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పుడు ముగుస్తాయో అనేది మనం పూర్తి విషయాలను మనం తెలుసుకున్నాం కదా. ఇంకా మిగిలిన ఈ శ్యామలా నవరాత్రుల గురించి వేరే వీడియో అనేది చేస్తానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.